Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలం పరిధిలోని తూర్పు వెంకటాపురం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు జంపాల గురుబాబు 28 సంవత్సరాలు అనే వ్యక్తి ఈ నెల 18వ తేదీన కొన్ని అనివార్య కారణాలతో మృతి చెందడం జరగగా, అతని భార్య శ్రావణిని, కూతురు వెంకట గురు ఆద్య, 7 నెలల పాప వారి కుటుంబ సభ్యులను పరామర్శించి మనోధైర్యాన్ని ఇస్తూ, మీకు మీ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ మరియు నేను ఎప్పుడూ అండగా ఉంటానని తెలియజేసిన దర్శి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి, వారితో పాటు గ్రామ టీడీపీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.